నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, పక్కల తోటలో మనతో కొన్ని కాకరకాయలు వచ్చినాయి, తెంపుకుందాము. సంతోష్ అయితే ఆడుకుంటున్నాడు. ఇక్కడ చల్లగా చెట్టు కింద కూర్చున్నాడు, కుర్చేసిన. ఆడుకుంటావా నాన్న? కట్ట వేస్తే మంచిగా ఆడుకుంటాడు. ఈయనే కదా. ఆ పోదునా, తెంపుకోతున్నా. సరే సరే. ఏంది? సరే సరే. ఒకసారి చూడండి, మైదాకు చెట్టు ఎంత మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఎంత లేత, ఈ లేత ఉన్నప్పుడే ఆకు అనేది మంచిగా అవుతుంది. నాన్న నన్ను కొడతావా నువ్వు? కొట్టొద్దు నన్ను, అట్లా ఆడుకో నువ్వు. సరేనండి, కాకరకాయలు తెంపుకుందాం ఇప్పుడు. చూడండి, ఇక్కడ కాకర చెట్టు వేసుకున్న పూల చెట్టు దగ్గర ఈ పెద్ద కాకరకాయలు చూడండి ఇట్లా వచ్చినాయి. ఇంకా లోపల ఇంకిన్నే తెంపుకుందాము. చూడండి, ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది, తెంపుకుందాము. ఇందాకనే బీరకాయలు కూడా తెంపుకున్న పైన. ఇంకా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. దానికి చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి పిందెలు. ఇంకా టమాటాలు అయితే ఇక చెట్లు ఎట్లనో అయిపోయినాయి వర్షానికి. ఇంకా కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం ఇక్కడ. ఆ నాన్న కూర్చో నాన్న. ఆ నాన్న సరే సరే పోదాం. ఇక్కడ చూడండి, ఇవి అడవి కాకరకాయలు. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇట్లా అయినాయి, మొత్తం ముండ్లు ముండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి టేస్ట్ బాగుంటాయి, కాకపోతే కనిపించవు. చూడండి కాకర చెట్టుకు రోగం చూడు ఎట్లా పడ్డది, పురుగు బాగా పురుగు ఉంటుంది. ఇంకా చెట్లన్నీ ఆకులన్నీ ఇట్లా అయిపోయినాయి చూడండి. అక్కడ సరిగా అంత రోగం పడలేదు అక్కడ, కానీ ఇక్కడైతే చాలా రోగం పడ్డది. ఇక్కడ చూడండి అడుగుకు కూడా కాయలు చూడండి ఎట్లా వచ్చినాయి. ఇంకా అవతల సైడ్ కూడా ఉన్నాయి కాయలు, కానీ పోయి తెంపుకొస్తే తర్వాత. ఇక చిన్నగానే ఉన్నాయి, పండ్లు కూడా అయిపోతున్నాయి చూడండి కనిపించక. ఎందుకంటే ఇవి కనిపించవు, చిన్న చిన్నగా ఉంటాయి, ఆకు కలరే ఉంటాయి కాబట్టి మనకు కనిపించవు అన్నట్లు. చూడండి పండు అయిపోయింది. ఇవి జర లేట్గా చూసి నిదానంగా చూసుకోవాలి.
ముందరనే ఉంటాయి కనిపించవు, సర్రం అంటే భయం అవుతుంది. ఇంత చిన్నగా ఉన్నాయి చూడండి, ఆకులాగా ఉన్నాయి చూడండి, ముందరనే ఉంటాయి కనిపించవు. ఇవి నేనేం వేయలేదు, అంటే ప్రతిసారి విత్త విత్తులు పడతాయి. ఒక ఐదారు సంవత్సరాల నుంచి అవే మొలుస్తున్నాయి, అవే అవుతున్నాయి ఇవి అడవి కాకరకాయలు అయితే. ఇంకా మన కాకరకాయలు అంటే నేను వేసుకుంటా, కానీ ఇంకా నిదానంగా తెంపాలి, ఇంకా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి ఆనగం చెట్టు అయితే పైకి పోతుంది, మంచిగా పై వరకు వచ్చింది. ఆనగం చెట్టు, చిక్కుడు చెట్టు నేను ఇక్కడనే వేసుకుంటాను అన్నట్లు, ఎందుకంటే భూమిలో వేసుకుంటే ఏర్లు మంచిగా పోయి పెద్దగా అవుతాయి కదా చెట్లు. తొట్టిలో వేసుకుంటే చిన్నగా అయితే అవుతాయి, కానీ చిన్నగా అవుతాయి, తొందరగా పోతాయి, కాయలు కూడా తక్కువ వస్తాయి అన్నట్లు. మనం ఇట్లా కింద వేసుకున్నామంటే కొన్ని ఎక్కువ కాయలు వస్తాయి, పెద్దగా అవుతుంది చెట్టు కూడా. చూడండి ఎంత ముందర ఉంది కనిపిస్తలేదు చూడండి. చూడండి ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి. ఇంకా అవతలు ఉన్నాయి కానీ నేను తర్వాత పోయి తెంపుకుంటా. ఇంకా ఇంకా పుండి కూర ఇవన్నీ ఉన్నాయి చూడండి, మనకు మంచిగా సరిపోను అనేది వెళ్తుంది అన్నట్లు. ఎంత బాగుంది చూడండి పుండి కూర, మంచిగా ఇట్లా చెట్లు ఇడిచి పెట్టుకున్నామంటే. ఇంకా బచ్చల కూర అయితే మొత్తం అదే ఉంది, బచ్చల కూర, బెండ బీర చెట్లు ఇవన్నీ మనకు సరిపోను వేసుకున్నాం అన్నట్లు. ఇవన్నీ కాకర చెట్లు ఇంకా మళ్ళీ ఇక్కడ ఉంది.
అది ఇరిగిపోయినట్లుంది.
అవును నాని తెంపుకొచ్చిన నేను. చూడు బాగున్నాయా కాకరకాయలు? బాగున్నాయా?
ఉమ్. ఉమ్.
బాగున్నాయి. కొన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి. కోడి చూడు, కోకోను సంతోష్ చుట్టుముట్టుంటాయి కోళ్ళు అయితే, ఎందుకంటే రోజు బియ్యం వేసాడు కదా అందుకే కదా నాన్న. కోళ్ళు కట్టే పట్టుకొని కొడతావు కదా నువ్వు, కొట్టుకుంటూ కూర్చున్నావా? సరే అండి, చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తున్నాను, చెప్పు బాయ్.
ఉమ్.
కోళ్ళ.